ఎవరో నీ బేబీ పార్ట్ 30. సురేష్ లగేజ్ తీసుకుని బయటకు వెళ్తుంటే ఆగన్నయ్య అంటూ నవ్య ఆపుతుంది. మీరెక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండండి అంటుంది. మీరు ఇక్కడ ఉండడం వలన ఎవరికీ అడ్డు కాదు అంది. ఇక్కడ నుంచి మీరు వెళ్తే నేను చాలా ఫీల్ అవుతాను, నా కోసమైనా ఇక్కడ ఉండండి అంది నవ్య. సురేష్ అది కాదు సిస్టర్ అంటుంటే, ఏది కాదురా, నువ్వు మా ఇద్దరి మధ్యలో అడ్డు అనుకుంటున్నావా? అలాంటిదేమీ లేదు, చెప్పానుగా నవ్య ఆమె ఫీల్ అవుతుంది నువ్వు ఇక్కడ నుండి వెళ్తే అన్నాడు. నీ చెల్లి కోసమైనా ఇక్కడే ఉండాలి అంటాడు. అదేంటి నా కోసమైనా, మీకోసం వద్దా? గట్టిగా చెప్పండి ఇక్కడే ఉండమని అంటూ సీరియస్గా చెప్తుంది నవ్య. నవ్య లుక్స్ చూసి నవ్వుతాడు నితీష్. అరే నన్ను చూసి నవ్వుతున్నారేంటి మీరు? మీరు కోపంలో క్యూట్గా ఉన్నారు అంటాడు నితీష్. ఏంటి కోపంలో కూడా క్యూట్గా ఉంటారా అంది. మేబీ అలా ఎవరూ ఉండకపోవచ్చు, మీరున్నారు క్యూట్గా అంటాడు. ఆహా, ఇదివరకు ఇలాంటి మాటలు చెప్పి ఎంతమందిని పడేసి ఉంటారు? ఎవరిని పడేయడానికి ఛాన్స్ తీసుకోలేదు, ఒక్కరికే పడిపోయాను, వాళ్ళ కోసమే ఏళ్ల తరబడి బస్టాండ్లో నుంచున్నాను అన్నాడు నితీష్. ఆమె చూపు తాకితే చాలు అనుకున్నాను, ఒక్కసారి చూసి నవ్వితే ఇంకేం వద్దనుకున్నాను. ఆమె నా ఎదురుగానే ఉంది. నవ్వినా తిట్టినా అలిగినా కోపంగా ఉన్నా నాకు ఎప్పుడూ క్యూట్గానే కనిపిస్తుంది అంటాడు నితీష్. అంటూ నవ్య మీద అమితమైన ప్రేమని తన కళ్ళల్లో నింపుకుంటున్నాడు నితీష్. నితీష్ కళ్ళల్లో తన మీద స్వచ్ఛమైన ప్రేమ కనిపిస్తుంటే మైమరపుగా అతని కళ్ళల్లోకి చూస్తుంది. నెమ్మదిగా నివ్య ముందుకు వస్తాడు. ఆమె ముంగురులు సరిచేసి మీకు అర్థమవుతుందా నా ప్రేమ అంటూ హస్కీగా అడుగుతాడు. నితీష్ ప్రేమ తన మాటల్లో చేతల్లో తెలుస్తుంటే దాన్ని యాక్సెప్ట్ చేసే మూడ్లో ఉండదు నివ్య. అలా అని తనని నెట్టేయలేకపోతుంది. నితీష్ ఊపిరి మొహానికి వెచ్చగా తగులుతుంటే తన ముందుకు వెళ్ళి కళ్ళల్లోకి చూస్తుంది. నితీష్ మొహంలో నిఖిల్ కనిపిస్తాడు నివ్యకి. అంతే, అతన్ని వెనక్కి నెట్టి నన్ను ఇంకా ఇబ్బంది పెట్టకు ప్లీజ్, ఇలా ఉండని అంటూ ఏడుస్తుంది. ఇప్పటిదాకా రొమాంటిక్గా మాట్లాడుకున్న వాళ్ళు నివ్య అలా బాధపడుతుంటే సురేష్ వచ్చి ఆమెను పట్టుకుంటాడు. సిస్టర్ ఏమైంది అని కంగారుగా అడుగుతాడు. వెళ్ళిపోమన్నయ్యా, నాకు అతన్ని చూడాలని లేదు అంటూ ఏడుస్తుంది. నివ్య బిహేవియర్ అంతుపట్టక కామ్ అవుతాడు నితీష్. అన్నయ్య వెళ్ళిపోమను అంటూ ఏడుస్తుంటే నితీష్కి సైగ చేస్తాడు సురేష్ పక్కకి వెళ్ళమని. నితీష్ పక్కకు వెళ్ళగానే నవ్య చేతులు పట్టుకొని ఇప్పుడు చెప్పు ఏమైంది, నితీష్ నిన్నేమన్నాడని ఏడుస్తున్నావని అడుగుతాడు. నిఖిల్ అంటూ నోటిదాకా వచ్చిన మాటని ఆపుతూ అయ్యో నేను తప్పు చేశానే, నితీష్లో నిఖిల్ని ఊహించుకున్నాను. నివ్య మాట్లాడవేంటమ్మా అని అడిగాడు సురేష్. ఏం లేదన్నయ్య, నేను హోటల్కి వెళ్ళాలి, మీరు ఇక్కడే ఉండండి అంటూ కళ్ళు తుడుచుకుని బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతుంది. నివ్య వెళ్ళగానే వస్తాడు నితీష్. వెళ్ళకురా, నేను ఒక్కడనే అవుతాను అంటూ కన్నీళ్లు పెట్టుకుంటాడు నితీష్ సురేష్ ముందు. రే నేను ఎక్కడికి వెళ్ళను, మీతోనే ఉంటాను అంటూ లగేజ్ అంతా లోపల పెడతాడు సురేష్. వాటన్నిటినీ సర్దుకుంటాడు. నేను వీళ్ళిద్దరినీ వదిలేసి వెళ్ళడం మంచిది కాదు, నివ్య అప్పుడప్పుడు అవుట్ ఆఫ్ కంట్రోల్ అవుతుంది, నితీష్ని ఏమైనా చేస్తే నో, నేను ఇక్కడే ఉండి వాళ్ళిద్దరినీ జాగ్రత్తగా చూసుకోవాలి అనుకున్నాడు. సురేష్ అని పిలుస్తాడు.
నేను ఆఫీస్కి వెళ్తున్నాను అంటాడు నితీష్. సరే నన్ను బయట డ్రాప్ చేయంటూ నితీష్తో వెళ్తాడు సురేష్ కూడా. నితీష్ వెళ్ళగానే కాజు స్టాప్ దగ్గరకు వెళ్తాడు. హలో కాజు అంటాడు. హాయ్ బ్రో అంది. ఎలా ఉన్నావు కాజు అని అడుగుతాడు. సూపర్ అన్నయ్య, నీకోటి చెప్పనా, మా బావగారు చాలా మంచోడు, మా అక్కని అర్థం చేసుకుంటాడనే నమ్మకం ఉంది అని చెప్తుంది. నిక్కీ చాలా మంచిది, తనకు అంతా మంచి జరుగుతుంది, ఇంకేం ఆలోచించకు కాజు అన్నాడు సురేష్ కూడా. మా అక్క మొన్న ఎంత పిచ్చిగా బిహేవ్ చేసిందో, అయినా సరే మా బావగారు చాలా కంట్రోల్ అవుతూ తనని ఆపే ప్రయత్నం చేశాడు అంది. కానీ ఒక బ్యాక్ క్వాలిటీ కూడా ఉంది మా బావకి, కోపం చాలా ఎక్కువ, అక్కేమో మొండిది, ఇది ఇప్పుడు ఎలా చేస్తుందో అని అర్థం అవడం లేదు, మళ్ళీ ఆ కోపంలో అక్కని ఏమంటాడో అని భయం అంతే అంటుంది. ఏం కాదులే నిక్కి, ఎలా అయినా ఎగ్జిస్ట్ అవుతుందిలే, నువ్వేం భయపడకు, చక్కగా చదువుకో అంటాడు కాజుని సురేష్. బాయ్ బ్రో, బస్ వచ్చింది అంటూ వెళ్ళిపోతుంది. కాజు వెళ్ళగానే అక్కడే సిట్ అయ్యి ఫోన్ నొక్కుతుంటే దగ్గుతున్నట్టుగా సౌండ్ వినిపించి పైకి చూస్తాడు. సురేష్ నేత్ర అంటాడు ఆమెను చూసి. కోపంగా ఒక లుక్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. హే ఆగు నేత్ర అంటూ తన వెనకే వెళ్తాడు. హే నేత్ర వెళ్ళిపోతున్నావేంటి అని ఎంత వెంటపడినా వినిపించుకోకుండా ఆటోని పిలిచి ఎక్కి వెళ్ళిపోతుంది. షిట్ అంటూ తల పట్టుకుంటాడు సురేష్ నేత్ర వెళ్ళిపోతాం చూసి. ప్రకాష్ తిట్టడంతో ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటుంది నిక్కీ. కాలేజ్ టైం అయినా నిక్కీ ఇంకా రాలేదని డ్రైవర్ నిఖిల్కి కాల్ చేస్తాడు. సార్ కాలేజ్ టైం అయింది, మేడం ఇంకా ఇంట్లో నుండి బయటకు రాలేదు అని చెప్తాడు. సరే నీకు నిక్కీ నెంబర్ ఇస్తాను, ఆమెకి కాల్ చేసి రమ్మను అంటాడు నిఖిల్. అలానే సార్ అన్నాడు డ్రైవర్. నిఖిల్ దగ్గర నెంబర్ తీసుకొని నిక్కీకి కాల్ చేస్తాడు. అంటే నిన్న నైట్ డిన్నర్ దగ్గర మావయ్య గారు అన్నది నన్నేనా, నేనంటే ఇష్టం లేదా మావయ్య గారికి అంటూ ఏడుస్తుంది. ఫోన్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేసి హలో అంటుంది. మేడం నేను డ్రైవర్ని, కాలేజ్ టైం అవుతుంది, మీరు ఇంకా ఇంట్లో నుండి బయటకు రాలేదు అంటాడు. వస్తున్నా అంటూ రెడీ అయ్యి వెళుతుంది. కారులో ఉన్నంతసేపు కూడా వస్తున్న కన్నీళ్ళని ఆపుకుంటుంది. కాలేజ్ రాగానే ఈవినింగ్ 4కి రమ్మని చెప్పి వెళ్ళిపోతుంది. నిక్కీని డ్రాప్ చేయడం అవ్వగానే డ్రైవర్ నిఖిల్కి కాల్ చేస్తాడు. సార్ మేడంని దింపేశాను, ఈవినింగ్ 4కు రమ్మన్నారు అని. నువ్వు ఆ టైంకి పిక్ చేసుకోతనని, మేడం ఎలా ఉన్నారు అంటే హ్యాపీగా ఉందా లేదా డల్గానా అని అడుగుతాడు. సార్ మేడం చాలా డల్గా ఉన్నారు, చూస్తే ఏడ్చారు అనిపించింది. సరే నేను కనుక్కుంటాను, నువ్వు ఆఫీస్కి వచ్చాయని చెప్తాడు. నిక్కీ ఎందుకు ఏడ్చుంటుంది, కాలేజ్కి వెళ్ళమన్నాను కదా దానికే ఏడుస్తుందా, ఏమై ఉంటుంది, ఇంటికి వెళ్ళాక కనుక్కుందామని పనిలో పడతాడు. ఈవినింగ్ కాలేజ్ నుంచి రాగానే రూమ్లోకి వెళ్ళి మళ్ళీ ఏడుస్తుంది. చిన్నప్పటి నుండి ఎవరూ తిట్టలేదు నిక్కీని, ఫస్ట్ టైం అలా అరిచేసరికి తట్టుకోలేకపోయింది. తను ఏం చేసింది అని తిట్టారు అని మనసు నిండా ఆలోచనలే తలుచుకుంటుంది నిక్కీ.
టైం 9 అవుతుంది. డిన్నర్ పెడదామా వద్దా అని ఆలోచిస్తుంది. నిన్న నిఖిల్కి లంచ్ పెట్టనందుకు అత్తయ్య గారు చాలా సీరియస్ అయ్యారు. ఇప్పుడు మావయ్య గారి విషయంలో కూడా అలానే చేస్తే ఎలా అనుకుంటూ ఫ్రెష్ అయ్యి వెళుతుంది. అప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చిన ప్రకాష్కి నిక్కీ ఎదురు అవ్వగానే మొహం చిట్లిస్తాడు. నిక్కీ భయంగా చూస్తుంది ప్రకాష్ని. నివ్యా కోసం కంగారుగా చూస్తాడు నితీష్. ఎందుకురా ఆ అమ్మాయి కోసం ఎదురు చూస్తున్నావు? డైలీ లేట్గానే వస్తుంది కదా, వస్తుందని తెలుసు కదా అంటాడు సురేష్. అది కాదురా, మార్నింగ్ నువ్వే చూసావుగా ఎలా చేస్తుందో, అదే నా భయం. మళ్ళీ నైట్ అయింది ఎలా వస్తుందో అని నా భయం. నువ్వేం టెన్షన్ పడకు, నేను కాల్ చేస్తాను అంటూ ఫోన్ చేస్తాడు సురేష్. ఫోన్ లిఫ్ట్ చేసి, హలో, మీరు ఫోన్ చేసిన అమ్మాయి రోడ్ మీద పడిపోయి ఉంది అని కాల్ మాట్లాడుతుంది ఒక అమ్మాయి. సురేష్ కంగారుగా ఎక్కడా అండి అని మాట్లాడతాడు. ఆ అమ్మాయి అడ్రస్ చెప్తుంది. నితీష్ నవ్య రోడ్ మీద పడిపోయిందిరా అని కంగారుగా చెప్తాడు. నితీష్ వెంటనే కుప్పకూలిపోతాడు భయంతో, ఏమైపోయిందో నివ్యాకి అని. ప్రకాష్ ముందుకు వెళ్ళి మావయ్య భోజనం చేస్తారా అని అడుగుతుంది. దరిద్రం మళ్ళీ వచ్చింది అనుకుంటాడు ప్రకాష్ మనసులో. నువ్వెందుకు మాటి మాటికి నా ముందుకు వచ్చి చిరాకు పుట్టిస్తావు? నీ దరిద్రం నా కొడుక్కి అంటించిందే కాక నాకు కూడా అంటిస్తావా అంటూ గట్టి గట్టిగా అరుస్తాడు. ఆ మాటలు కేకలకు నిక్కి భయంగా వణుకుతూ ఏడుస్తుంది. అప్పుడే లోపలికి వస్తున్న నిఖిల్ ఆ కేకలకు అటువైపు వెళ్తాడు. నిక్కీ ఏడవడం నచ్చని ప్రకాష్ నీకు చెప్తే అర్థం కాదా అంటూ ఇక్కడ నుండి పో అంటూ అరుస్తుంటే వెనక్కి అడుగులు వేస్తుంది. నిఖిల్ అడ్డుగా రావడంతో తన అడుగులు ఆగిపోతాయి. వెనక్కి తిరిగి నిఖిల్ని చూసి భయంగా హత్తుకుంటుంది. నిక్కీ వెక్కి వెక్కి ఏడుస్తుంటే నిఖిల్ కళ్ళు అంతా ఎర్రగా మండుతున్నాయి. నివ్యా కోసం బండి మీద ఫాస్ట్గా వెళ్తారు నితీష్, నిఖిల్, సురేష్. ఆ అమ్మాయి నివ్యాని ఒళ్ళో కూర్చోబెట్టుకుని మేడం లేవండి అంటుంది. సురేష్ నివ్యాని తన చేతుల్లోకి తీసుకుంటాడు. తెలీదండి, నేను ఇటువైపుగా వెళ్తున్నా అనుకోకుండా ఈ అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయింది. మీరు అప్పుడే కాల్ చేస్తే చెప్పాను. మేడం ఇక్కడ దగ్గరలో ఏదైనా హాస్పిటల్ ఉందా అని అడుగుతాడు. స్ట్రైట్గా 5 కిలోమీటర్స్ వెళ్ళండి అంటుంది. Thanks అంటూ ఆటోని పిలిచి సురేష్ నవ్యని తీసుకుని ఎక్కుతాడు. నితీష్ వైపు చూసి నువ్వు మమ్మల్ని బైక్ మీద ఫాలో అవ్వమని చెప్తాడు. నితీష్కి మాత్రం కాళ్ళు చేతులు ఆడడం లేదు. ఒక బొమ్మలా సురేష్ ఏం చెప్తే అది చేస్తున్నాడు. హాస్పిటల్ రాగానే స్ట్రక్చర్ మీద తీసుకుని వెళ్తాడు. డాక్టర్ డాక్టర్ అని కంగారుగా పిలుస్తాడు సురేష్. నవ్యని రూమ్లోకి తీసుకువెళ్తారు. నితీష్ ఒక చలనం లేని బొమ్మలా అలానే కూర్చుంటాడు. కనీసం సురేష్తో మాట కూడా మాట్లాడడం లేదు. సురేష్కి నితీష్ని చూస్తే అర్థమవుతుంది ఏం మాట్లాడే పరిస్థితుల్లో లేడని. డాక్టర్ కోసం ఎదురు చూస్తాడు. 30 మినిట్స్కి డాక్టర్ బయటకు వస్తాడు. సార్ ఏమైందని కంగారుగా అడుగుతాడు Suresh. Nothing to worry, morning నుండి ఏం తినకపోవడం వల్ల నీరసంతో కళ్ళు తిరిగి పడిపోయిందని సిలైన్ పెట్టాము, రేపు మార్నింగ్ తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్తాడు. డాక్టర్ మాటలు విన్నాక కాస్త కుదుట పడతాడు సురేష్.
నిర్జీవంగా ఉన్న నితీష్ పక్కకు వెళ్ళి తన చేతులని పట్టుకొని, రేయ్ నివ్యకి ఏం కాదు, నీరసం వల్ల పడిపోయిందని డాక్టర్ చెప్పారు అని ధైర్యం చెప్తాడు. నివ్యకి ఎప్పుడైతే బాలేదు అన్నారో అప్పటి నుండి ఆమె గురించిన ఆలోచనలతో మెదడు మొద్దు మారుతుంది. ఎప్పుడైతే ఏం కాలేదు అన్నాడో కళ్ళ వెంట నీళ్లు కారుతూ ఉంటాయి. ప్లీజ్ రా ఏడవకురా అంటూ కళ్ళు తుడుస్తాడు సురేష్. నితీష్ ఏడుస్తూ, అది కాదురా, నా కళ్ళ ముందు ఆమె అలా ఉంటే నా మనసు తట్టుకోలేకపోతుంది, కానీ నేనేం చేయలేకపోతున్నాను. ఈరోజు నువ్వే కనుక లేకుంటే నేనేమయ్యేవాడును అన్నాడు నితీష్. అలా అనకు నితీష్, మనకు ఎంతగానో కావాల్సిన వాళ్ళు అలా విగతగా కనిపించినప్పుడు మనకేం తోచదు, ఒక రకమైన షాక్లో ఉంటాము. నివ్యని అలా చూసి నీ హార్ట్ బ్రెయిన్ తట్టుకోలేకపోయింది, అందుకే నవ్య నువ్వు అలా చేశావు, ఇందులో నీ తప్పేం లేదు. నేను ఇప్పుడే నవ్యని చూడాలి అన్నాడు నితీష్. రూమ్ చూపిస్తాడు సురేష్. నిమిషం కూడా ఆలోచించకుండా డోర్ ఓపెన్ చేసి నివ్య దగ్గరకు వెళ్తాడు. నిక్కీ భయంతో నిఖిల్ని గట్టిగా పట్టుకుని ఏడుస్తుంది. నిక్కీ ఏడుపు వినిపిస్తుంటే అంతకు మించి తన కళ్ళు ఎర్రబడుతున్నాయి నిఖిల్వి. వాళ్ళ నాన్న వైపు కోపంగా చూస్తూ, ఏమన్నావు నా నిక్కీని అని కోపంగా అడుగుతాడు. నిఖిల్ అరవడంతో ఉలిక్కి పడుతుంది నిక్కీ. తన గుండెల మీద ఉన్న నిక్కీ తల నిమురుతూ, భయపడకు నేను ఉన్నాను అంటూ వెన్ను నిమురుతాడు. చెప్పుడా ఏమన్నావు, నిక్కీ ఎందుకు ఏడుస్తుంది అని అడుగుతాడు. నేనేమనలేదు, ఆ దరిద్రాన్ని నా దగ్గరకు రావద్దు అన్నా అంతే అన్నాడు ప్రకాష్. ఎవరు డాడీ దరిద్రం? మీ మాటలు దరిద్రం, పెద్ద చిన్న అని చూడకుండా ఇలా భయపెట్టడం దరిద్రం. మార్నింగ్ కూడా ఇది అందుకే డల్గా ఉందా అని అడుగుతాడు. ఓహో మార్నింగ్ కూడా తిట్టావా నిక్కీని? ఓహో అప్పుడే మొగుడికి కాల్ చేసి అన్నీ చెప్పిందా అనుకున్నాడు ప్రకాష్. డాడ్ మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు, ఇలానే చేస్తే ఇల్లు వదిలి వెళ్ళిపోతాను అంటాడు. పోయినసారి ఇలా బెదిరించి దీన్ని ఇంట్లోకి ఉంచావు. నేను నీ మాటకి రెస్పెక్ట్ ఇచ్చి ఉండనిచ్చాను, కానీ నేను ఆమెని ఒక్క మాట కూడా అనలేదు. ఆమె నా దగ్గరకు వచ్చి భోజనం పెట్టనా అని మాట్లాడిస్తుంది అంటాడు ప్రకాష్. ఒకసారి చెప్పు నా దగ్గరకు రావద్దని, కానీ వినడం లేదు, నేను ఎందుకు ఊరుకుంటాను అన్నాడు ప్రకాష్. అయితే అరుస్తావా, మామకి చెప్పి ఇప్పుడే వెళ్ళిపోతాను అన్నాడు. ఎవరిని బెదిరిస్తున్నా? పోతే పో, నిన్నెవడు బతిమలాడడం లేదు. మీ అమ్మ మీద నీకు కాస్తైనా ప్రేమ ఉంటే తనని బాధ పెట్టవు అన్నాడు ప్రకాష్. నా పెళ్ళాన్ని ఎలా చూసుకోవాలో నాకు తెలుసు, నువ్వే ఆలోచించుకో, నీ తల్లికి ఎలా సర్ది చెప్తావో అన్నాడు. అప్పుడే లోపలికి వస్తున్న సాషా పద్మ పెద్దగా అరుపులు వినిపిస్తుంటే అక్కడికి చేరుకుంటారు. ఏం జరుగుతుందండి అని అడుగుతుంది పద్మ. నీ ముద్దుల కొడుకు ఎదురుగానే ఉన్నాడుగా, అడుగు, వదిలి వెళ్తాను అంటున్నాడు. మీరు మీరు చూసుకోండి అంటూ రూమ్కి వెళ్ళిపోతాడు ప్రకాష్. పద్మ బాధగా నిఖిల్ వైపు చూసి ఏమైంది అని అడుగుతుంది. కోపంగా ఉన్న నిఖిల్ అవేం పట్టించుకోకుండా నిక్కీని తీసుకుని వెళ్ళిపోతాడు. ప్రకాష్ నిఖిల్ తనని పట్టించుకోకుండా వెళ్ళిపోయేసరికి పద్మ ఏడుస్తూ కుప్పకూలిపోయింది. అత్తయ్య అంటూ సాషా భుజం మీద చెయ్యి వేస్తుంది. ఏమై ఉంటుంది సాషా వీళ్ళిద్దరి మధ్య? అత్తయ్య కొంచెం ఆగండి, వాళ్ళు ఇద్దరూ కోపంగా ఉన్నారు, మనం వాళ్ళకి టైం ఇస్తే ఏ విషయం అనేది వాళ్ళే చెప్తారు అంది. ఇద్దరు కూడా ప్రకాష్ నిఖిల్ని మాత్రమే చూస్తారు, నిక్కీని చూడరు. సడన్గా పద్మకి నిక్కీ గుర్తొస్తుంది. నిక్కీ ఎక్కడ సాషా అంటుంది. ఏమో అత్తయ్య, నేను వెళ్ళి చూడనా? వెళ్ళి చూడు, కనీసం తనైనా చెప్తుంది ఏం జరిగిందో అంటుంది. సాషా నిక్కీ కోసం ఇల్లంతా చూస్తుంది, ఎక్కడా కనిపించదు. ఇప్పుడు గుర్తొస్తుంది, ఇందాక బావ లోపలికి తీసుకెళ్లాడు తనని, హక్ చేసుకుని ఉండడం వల్ల అంతగా అర్థం అవ్వలేదని. వెంటనే వాళ్ళ అత్తయ్యకి చెప్తుంది ఆ విషయం. అంటే నిక్కీ గురించి గొడవ పడ్డారంటావా ఇద్దరు అని అడుగుతుంది. ఏమో అత్తయ్య, మనం లేముగా, ఎలా తెలుస్తుంది? నా మాట విని ఈరోజు నిఖిల్ని కానీ మావయ్యని కానీ అడగకండి, రేపు చూద్దామంది సాషా. సరే సాషా, నువ్వు వెళ్ళింకా అంది. అలానే అత్తయ్య అంటూ తన రూమ్కి వెళ్తుంది సాషా. నిక్కీ వెక్కిళ్ళు పెడుతూ ఏడుస్తుంది. డాడ్ ఎందుకు నిక్కీని ఇలా ఏడిపించారు అని ఫీల్ అవుతాడు నిఖిల్. ఏదో ఒకటి చెయ్యాలి, డాడ్ నిక్కీ జోలికి రాకుండా అనుకుంటాడు. నిక్కీని నెమ్మదిగా బెడ్ మీద పడుకోబెడతాడు. నో అంటూ నిఖిల్ని తన మీదకు లాక్కుంటుంది. నిక్కీ ప్లీజ్ వదులు, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అంటాడు నిఖిల్. నువ్వు నాతో మాట్లాడడం లేదెందుకు అంటూ ఇన్నోసెంట్గా అడుగుతుంది. ఏం లేదులే అన్నాడు నిఖిల్. కాదు, ఏదో ఉంది, ఆ రోజు నిన్ను పార్టీలో అవమానించాను అనే కదా నాతో మాట్లాడడం లేదు అంది. నిఖిల్ ఏం సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉంటాడు. మీరు ఇలా ఉంటే నేను దేని గురించి అనుకోవాలి అంటూ నిఖిల్ని గట్టిగా హక్ చేసుకుంటుంది నిక్కీ. నిక్కీ ఏం చేస్తుందో అర్థం అవ్వక బిగుసుకుపోతాడు నిఖిల్. నిక్కీ స్వెట్ స్మెల్ వస్తుంది నా దగ్గర, నన్ను ఫ్రెష్ అవ్వనివ్వు అన్నాడు నిఖిల్. ప్లీజ్ వెళ్ళకు, నువ్వు వెళ్తే మీ నాన్న నన్ను తిట్టడానికి వస్తారు అంది. అబ్బా అలా ఏం జరగదు అంటూ వదిలించుకుంటాడు. నిజంగా అంది నిక్కీ. అవును నిజంగా రాడు, మనం మన రూమ్కి వచ్చేసాం, నేను లాక్ కూడా వేశాను, డాడ్ రాడు, నన్ను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళనివ్వు అన్నాడు. అంటూ నిఖిల్ని వదిలేస్తుంది. నిఖిల్ డ్రెస్ తీసుకుని వాష్రూమ్కి వెళ్తాడు. నిక్కీ చుట్టూ దిక్కులు చూస్తుంది. ఎందుకో ప్రకాష్ అన్న మాటలే వినిపిస్తుంటే నేను దరిద్రమా, నిఖిల్కి పట్టానా అని ఏడుస్తుంది. బాగా భయంగా అనిపించి నిఖిల్ నిఖిల్ అంటూ వాష్రూమ్ డోర్ తడుతుంది. ఒంటి నిండా సబ్బుతో ఉన్న నిఖిల్ కళ్ళు తుడుచుకుని కొంచెం డోర్ తెరుస్తాడు. ఏంటి నిక్కీ అని చిరాగ్గా అంటాడు. నిక్కీ అమాంతం లోపలికి వెళ్ళి నిఖిల్ ముందు నిలబడుతుంది. ఏంటి నిక్కీ ఇలా వచ్చావు, బయటకు వెళ్ళు అంటాడు. లేదు నాకు భయంగా ఉంది అంటూ ఇంకా ముందుకు వస్తుంది. సబ్బు నురగ మీద కాలు వేయడంతో జారి పడుతుంది నిక్కీ. ఏమైంది అంటూ నిఖిల్ ముందు అడుగు వేస్తే నురగ మీద కాలు వేసేసరికి నిఖిల్ కూడా జారి నిక్కీ మీద పడతాడు. ఫస్ట్ టైం నిఖిల్ నిక్కీని అంత దగ్గరగా ఆనుకొని ఉన్నందువలన నిక్కీ హార్ట్ బీట్ పెరిగిపోతుంది. తెలియకుండానే నిఖిల్ షోల్డర్ చుట్టూ చెయ్యి వేస్తుంది నిక్కీ. సబ్బు అంతా ఒంటి మీద ఉంటే చేతులు జారుతూ నిఖిల్ వీపుని మొత్తం తడుముతున్నాయి.
సబ్బు వలన లేద్దామన్నా జారుతున్నాడు నిఖిల్. అంతలో నిక్కీ అతన్ని పెనవేసుకునేసరికి మాటలు రావడం లేదు నిఖిల్కి. నిక్కీ అంటాడు నెమ్మదిగా. ఆ వాయిస్లోని బేస్ మత్తుగా అనిపిస్తుంటే నిఖిల్ పెదవులని అందుకుంటుంది. నిక్కీ చేస్తున్న పని అర్థం అవ్వక మొదట్లో సైలెంట్గా ఉన్న నిక్కీ పెదవుల్లో తీయతనం ఆమెని దూరం జరపలేకపోతుంటే ఇంకా గట్టిగా అందుకుంటాడు ఆమె పెదవులని. ఎంతసేపు గడిచిందో కూడా తెలియనంత మత్తులో తేలిపోతారు ఇద్దరు. నిఖిల్ నెమ్మదిగా ఆమె పెదవులని విడిచిపెడతాడు. నిక్కీ మాత్రం మళ్ళీ ముందుకు వంగి నిఖిల్ పెదవులని మూసేస్తుంది. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయింది కదా. ఏంటో హాట్గా నడుస్తున్నట్టుంది అక్కడ. నివ్యా నితీష్ కూడా వాళ్ళ లైఫ్లో మూవ్ ఆన్ అవుతారంటారా? For more updates to follow me story continues. ఏమవుతుందో చూద్దాం. చాలా అంటే చాలా డేస్ అయిందా, మళ్ళీ 4 to 5 days దాకా అయింది కదా బ్రేక్ ఇచ్చి. ఏంటో బ్రేక్ ఇస్తే అలా అయిపోతుంది అనమాట. హోలీ కదా అండ్ సాటర్డే సండే వీకెండ్ కూడా అవ్వడం వల్ల ఊరు వెళ్ళామన్నమాట. ఊరు వెళ్ళినప్పుడు బద్ధకం వేసేసింది మళ్ళీ అప్డేట్స్ ఇవ్వడానికి. మళ్ళీ వచ్చిన తర్వాత వన్ డే రెస్ట్ తీసుకుని మళ్ళీ అప్డేట్స్లో పడాలంటే కొంచెం టైం పట్టింది అంతే. ఇంకేం చెప్పాలి, ఏం లేదు. For more updates to follow me story continues and bye. Love you all of you.